ఇప్పుడు puberty అంటే పిల్లలు, చిన్న పిల్లలకి పెద్దవారికి మధ్యలో ఉండే ఆ ఏజ్ని puberty అంటాం. టీనేజ్ అని కూడా అంటాం. అసలు ఇప్పుడు పిల్లలు పెద్ద మనిషి అవుతారా అని అడుగుతూ ఉంటారు తల్లిదండ్రులు తీసుకొని వచ్చి. అయితే వారికి ముందు ఎలా ఉంటాయంటే stages ఆఫ్ డెవలప్మెంట్ అంటాం అనమాట. ఎలా అయినా 13 ఏళ్ల వయసు వరకు కూడా మనము వెయిట్ చేయొచ్చు అనమాట. వాళ్ళకి ఎట్లా అంటే ఫస్ట్ రొమ్ములు ఎదగడం ఆడపిల్లలకి, తర్వాత చంకలోను కింద యోని భాగంలో కూడా జుట్టు రావడం అనేది సెకండ్ సింప్టమ్ మనకి సైన్ కనపడుతుంది అనమాట. థర్డ్ వాళ్ళు హైట్ పెరిగినట్టు కూడా మనకి కొంచెం గమనించుకున్న తల్లిదండ్రులకి తెలుస్తూ ఉంటుంది. అప్పుడు తర్వాత ఇవన్నీ మూడు ఒక్కొక్క ప్రక్రియలో జరిగిన తర్వాత వాళ్ళు పుష్పవతి అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పిల్లలు కొంచెం చిన్న వయసులోనే అయిపోతున్నారు కానీ నిజంగా తల్లిదండ్రులు 16 ఏళ్ల వయసు వరకు పిల్లలు పుష్పవతి అవ్వకపోయినా నిజంగా భయపడాల్సిన అవసరం లేదండి. 16 ఏళ్ళు దాటిపోయాక కూడా పుష్పవతి అవ్వకపోతేనే అప్పుడే మీరు కన్సల్టేషన్ తీసుకోవాల్సి ఉంటుంది.